శ్రీనివాసరావు గారికి, అలాగే గంటా రవితేజ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈనాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అందరికీ, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ అనగానే మనకు గుర్తొచ్చే వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే, కొద్ది కాలంలోనే అధికారంలోకి వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి మహనీయుల కోసం ఈరోజు మాట్లాడుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పార్టీలో ఉన్నందుకు గర్వంగా కూడా ఉంది. అలాగే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అలాగే 2 రూపాయలకు కిలో బియ్యం అనేది పథకాన్ని స్థాపించారు. స్త్రీలకు ఆస్తిలో సమాన హక్కులు కల్పించారు. అలాగే పార్టీ స్థాపించిన ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అనేది ఈ పార్టీకే సాధ్యపడింది. పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి ఆ తెలంగాణ ప్రజలకి న్యాయం చేశారు. ఇలాంటి ఎన్నో చెప్పుకోవడానికి ఎన్నో ఉన్నాయి. గత 5 ఏళ్లలో ఒక రాక్షస పరిపాలనలో మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం. మరి 5 ఏళ్లలో మా కోసం, కార్పొరేటర్ల కోసం పనిచేసిన ఈనాటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో మాకు ఎన్నో బాధలు పడ్డాం. ప్రతి ఒక్కరిని పార్టీ మారిపోమని ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఈ అన్నింటినీ తట్టుకుంటూ ప్రతి ఒక్కరు మా కోసం, మా కార్పొరేటర్ల కోసం, మా కోసం కష్టపడిన తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ప్రతి ఒక్కరికి, కార్యకర్తలందరికీ శిరస్సు వంచి పాద నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ. కార్యకర్తలకి ఎంతగానో సపోర్ట్ చేసి ఈరోజు ఇంతవరకు వచ్చింది. అలాంటి పార్టీ ఎప్పుడెప్పుడు అధికారంలోకి వస్తుందని ఎదురు చూసాం. ఈరోజు అది నిజమైంది. అలాగే మనకి గంటా గారు లాంటి మహానాయకుడు మనకి ఎమ్మెల్యేగా రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆయన వచ్చిన కొద్ది రోజుల్లోనే మా వార్డుల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎందుకంటే 4 ఏళ్లలో ఎటువంటి అభివృద్ధి నోచుకోక చాలా ఇబ్బందులు పడ్డాం. మరి ఆయన వచ్చిన కొద్ది రోజుల్లోనే మా వార్డు డెవలప్మెంట్ కోసం చాలా కృషి చేశారు. అలాంటి నాయకుడి కోసం, అలాంటి నాయకుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు నాకు ఇంత పెద్ద అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీకి, గంటా శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.